బాపమ్మ ఒక రైతు చూడండి, చెట్టునైతే ఈ విధంగా కడిగేసి వచ్చేసి ఈ చెట్టు పక్క పొంటి మొత్తం ముళ్ళ కంపలు కట్టిండు. ఎందుకంటే ముఖ్య విషయం ఏంటిదంటే ఒక పుల్లటి చెట్టుకు దసిలి ఇదాన్ని అంటు కట్టడం అంటాడు. ఎందుకంటే ఇగో ఈ విధంగా చూడండి, కవర్ ఉన్నది ఆ పైన, ఈ విధంగా అయితే అంటు కడతారు. ఈ గొడ్లు తినకుండా కాపాడుకుంటున్నాడు. 3 సంవత్సరాలకు మళ్ళా కాయలు కాస్తాయి. ఇది ఒక పుల్లటి చెట్టుకు ఒక దసిలి కట్టారు. అక్కడ కాకుండా ఇంకో చెట్టుకు కూడా ఈ విధంగా అంటు కట్టారు. ఎందుకంటే ఈ చెట్టు కాకుండా ఇంకో చెట్టు కావడందుకు అంటు ఈ విధంగా కడతారు. చూడండి, ఈ కవర్ చుట్టి గమ్ముతోని ఈ విధంగా అయితే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మన వీడియో చూసి అయితే లైక్ చేయండి. ఎందుకంటే ఒక పుల్లటి చెట్టుకు ఒక దసిలి కావడందుకు ఈ విధంగా అయితే కడుతున్నారు. చూడండి, అంటు కట్టడం అంటారు. ఇదైతే ముఖ్య విషయం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఈ విధంగా అయితే అంటు కట్టిల్లు, మొలిసింది. ఇది మొన్నట్ల కోసిల్లు. చూడండి, ఈ విధంగా అంటు మొలుస్తుంది. 3 సంవత్సరాల కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. బాపమ్మ మళ్ళీ వచ్చినా మళ్ళీ పోతానా తెలుసు కదా మన రైతు.